ఇప్పుడు ఇది ప్రూనింగ్ చేసేసుకుందాము. ఇట్రాదన్న బిఫోర్ ఆఫ్టర్ <laughs> బాగుంది కదండి. చూడండి, ముందేమో చిక్కుడు బిక్కురుగా ఎట్టుందో, ఇప్పుడు చూడండి కుదురుగుందా కుదురుగుండా ఉంది. Hi friends, welcome to Lakshmi home garden. ఈరోజు వీడియో జేడ్స్ అండి. జేడ్స్ గురించి వివరంగా ఈరోజు చెప్తాను. నా దగ్గర చాలా జేడ్స్ ఉన్నాయండి. జేడ్స్ బోన్సాయ్ అండి. చాలా ఈజీ అండి గ్రోత్. ఈ మధ్య నా ఫ్రెండ్స్ కూడా మాకు రావటం లేదు, చనిపోతున్నాయి అని అంటున్నారు. అందుకని ఆల్రెడీ నేను ఒక వీడియో చేశానండి 2 ఇయర్స్ బ్యాక్, అదే 1.5 ఇయర్ బ్యాక్ చేశాను. మళ్ళీ చాలా రోజులు అయింది కదా, మళ్ళీ ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో ప్రూనింగ్ ఎలా చేసుకోవాలి, ఈజీగా ఎలా పెంచాలి, పెస్టిసైడ్ వస్తే ఎలా కంట్రోల్ చేసుకోవాలి అన్ని వివరంగా చెప్తానండి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. చూడండి, నా బోన్సాయి ప్రూనింగ్ చేయాలా, రెడీగా ఉన్నాయి. ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా, అందుకని బాగా తడికి అదే వర్షానికి బాగా బుషీగా వచ్చేసినాయి. మనం ప్రూనింగ్ చేసుకుంటే బోన్సాయి లుక్ వచ్చేస్తుంది బాగా. చూడండి ఎంత బాగుందో. యాక్చువల్గా బోన్సాయి ఇదండి, తీగలాగా ఉంటుంది. మనం హ్యాంగింగ్ పాట్లో కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కిందకి వేలాడపడతాయి. చూడండి, స్టెమ్స్ నార్మల్గా చిన్నగా ఉండే. ఇలాంటి జేడ్స్ ఇలాగ స్టెమ్ వచ్చింది చూడండి. ఇది చాలా సంవత్సరాలండి, 15 ఇయర్స్ పైన అయి ఉంటుంది. నా దగ్గర 10 ఇయర్స్ 15 ఇయర్స్ ఉన్నాయి. 20 ఇయర్స్ ఏమో కానివ్వండి, 15 ఇయర్స్ ఖచ్చితంగా చెప్పగలను. చూడండి స్టెమ్ ఎంత పెద్ద స్టెమ్ ఉంటే అంత బాగా ఏజ్ ఉన్నట్టు. చూసారు కదా. ఈ చూడండి ఈ స్టెమ్, దీంతో ఈ చెట్టుని తయారు చేసుకున్నాను. మొత్తం సొంతంగా తయారు చేశానండి. ఇది నేను ఒక్క చెట్టు కూడా కొనుక్కోలేదు. కావల్లో మా రిలేటివ్స్ ఒక్క స్టెమ్ ఇచ్చారండి, ఇట్లా గుచ్చుకోవచ్చు లక్ష్మి అని చెప్పి. అంతే, నేను ఒక చెట్టు పెంచి ఫటాఫటా అన్ని గుచ్చేసుకొని ఎక్కువ చేసుకున్నాను. నేను కూడా లాస్ట్ ఇయర్ ఒక 50 జేడ్స్ రిటర్న్ గిఫ్ట్స్గా ఇచ్చాను. అంటే లోకల్ లేదండి, మళ్ళీ మీరు పోస్ట్ చేయమని అడగద్దండి దయచేసి. ఎందుకంటే చెట్లని కొరియర్ చేయటం చాలా కష్టం అండి. నాకు ఆ ప్రాసెస్ కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని దయచేసి ఎవరు అడగవాకండి. నేను ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తాను కాబట్టి మీరు ట్రై చేయండి, మీరు ఈజీగా పెంచుకోవచ్చు. మీకు శాంపిల్ చూపిద్దామని ఈ చెట్టు పెట్టుకున్నాను.
చూడండి, బాల్స్ మనం ఇష్టం అండి, షేపు రకరకాలుగా తయారు చేసుకోవచ్చు, బాల్స్ లాగా తయారు చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బాల్స్ లాగా తయారు చేసుకున్నాను చూడండి. ఇది బాగా కట్ చేసుకునేదేనండి, అంతే. జస్ట్ మనం చామంతి చెట్లకి చేసుకుంటాం కదా, చామంతి చెట్లకి పించింగ్ చేస్తాము. దీనికేమో అసలు ఊరినే జస్ట్ ఇటు కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇది స్టెమ్ ఉంది కదా, ఈ స్టెమ్ కింద ఆకులు తీసేసి చామంతి పిలకల్లాగా ఇసుకలో గుచ్చేసుకోవచ్చు. ఇసుకలో గుచ్చుకోవచ్చు, సాయిల్లో గుచ్చుకోవచ్చు, ఎలా చేసినా వస్తాయండి జేడ్స్. అమితమైన ఈజీ. కాకపోతే వాటర్ తక్కువ ఇవ్వాలండి. ఎందుకు వాటర్ తక్కువ ఇవ్వాలంటే దీంట్లోనే ఆల్రెడీ ఈ ఆకులు పట్టుకొని చూడండి. ఇప్పుడు మనం సెక్యులెన్స్ వాటికి అన్ని వాటర్ తక్కువ ఇవ్వాలి కదా, వీటిల్లోనే ఆకులు చూడండి ఇటు గిల్లితే వాటరీగా వస్తుంది చూడండి. ఇలాంటి చెట్లకి అసలు వాటర్ తక్కువ ఇవ్వాలి. వాటర్ తక్కువ ఇవ్వాలంటే 4 డేస్కి కానీ 1 వీక్ కానీ అలా ఇవ్వాలి. వానాకాలం అయితే అసలు ఇవ్వకూడదండి. ఎండాకాలం అయితే 4 డేస్కి చూసుకోవాలి సాయిలు మరీ తడిగా ఉందా మరీ డ్రై అయిపోయిందా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి తడిగా ఉంది కదా, అందుకని అసలు వాటర్ ఇవ్వకూడదు. వాటర్ ఇచ్చాయంటే ఈజీ అండి చనిపోవడం. ఎంత ఈజీ పెంచడమో చనిపోవడం అంత ఈజీ. వాటర్ ఇచ్చామంటే ఇక్కడ ముందు ఇదంతా బాగుంటుంది, ఇక్కడ కట్ అయిపోద్ది, ఎవరో చేతు తుంచినట్టు కట్ అయిపోద్ది. అది ఒకసారి చూసుకోండి. ఇది చూడండి, ఇవన్నీ పిలకలు ఎన్ని వస్తే వందలు వందలు వస్తాయి. మనకి ప్లేస్ ఉండాలే కానీ పిలకలు వస్తాయి. నేను ఒకసారి పెట్టున్నాను, ఒకసారి శాంపిల్ చూపిస్తారండి, మళ్ళీ కట్ చేద్దాము. ఇది ఒకసారి ఇక్కడికి రండి చూడండి. ఇవన్నీ నేను ఈ ట్రేలో పెట్టుకున్నాను చూడండి, ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇవన్నీ మనకి వేర్లు చూడండి, చక్కగా వేర్లు కూడా వచ్చేసినాయి కదా. ఇది ఇవన్నీ చూడండి, పెద్ద స్టెమ్ము చూసారు కదా. ఇది మనము తొట్టులో పెట్టుకోవచ్చు, చిన్న తొట్టులో, చిన్న చెట్టుకి చిన్న తొట్టి, పెద్ద చెట్టుకి పెద్ద తొట్టి, అప్పుడే లుక్ వస్తుందండి. చిన్న చెట్టుకి పెద్ద తొట్టులు వేసామంటే నీరు ఎక్కువ పడిపోద్ది, అంటే మనం నీరు ఎక్కువ ఇస్తాం కాబట్టి నీరు ఎక్కువ పడిపోద్ది. అందుకని చిన్న చిన్న టీ కప్స్ అలా ఉంటాయి కదా, వాటిల్లో ఈ జేడ్స్ పెంచుకోవచ్చు. అది దానికి అదే నా అందము. నా దగ్గర కూడా చిన్న చిన్నవి చాలా ఉన్నాయి, మీకు మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇది ప్రూనింగ్ చేసేసుకున్నాము. ఇట్రా దాన్ని కొన్నిసార్లు ఈ కట్ చేస్తుంటే పాపం అనిపిస్తుందండి, ఎందుకంటే గ్రీన్గా అప్పుడప్పుడే ఎగురు పెట్టుకుంటా వస్తుంటుంది. అబ్బా నిలువునా కట్ చేస్తున్నామే అనిపిస్తుంది. కాకపోతే ఇది కట్ చేయకపోయామంటే అలివి కాకుండా మానైపోద్దండి. తొట్టి కూడా తొట్టిలో నుంచి పడిపోతాయి, అసలు నిలవు. ఇది ఒక్కొక్క కొమ్మ కొంచెం హై లాంగ్గా వస్తుంది, అది కట్ చేసుకోవాలి. ఎవరైనా గెస్ట్లు వస్తే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి. నేను ఎవరైనా మంచి గెస్ట్లు వస్తే అటు ఇంట్లో పెడతాను. చాలా చక్కగా భలే చాలా అందంగా ఉంటుందండి జేడు. నాకు చాలా ఇష్టమైన బోన్సాయిలో ఒకటి. దీంట్లో వెరిగేటెడ్ కూడా ఉందండి, అది లేదు నా దగ్గర. ఓన్లీ ఈ టైపే ఉంది, గ్రీన్. కమ్ములు ఆటిన్ షేప్లో కమ్ములు పెట్టుకొని దానికి కూడా మనం అల్లించుకోవచ్చు. ఈ స్టెమ్కి మధ్య మధ్యలో కొమ్మలు వస్తుంటాయండి. ఆ కొమ్మలు కంపల్సరీగా తీసేయాలి స్టార్టింగ్ నుంచి. ఒకసారి ఇంత వచ్చిన తర్వాత ఇంక రావు, స్టార్టింగ్లో చాలా వస్తాయి. ఎంత వచ్చినా కంపల్సరీగా తీసుకుంటా బావాలి, ఓపికగా చేయాలి అది. చూడండి షేప్ కనపడుతుందిగా, చూడండి కొంచెం ఎత్తుంది కదా, కట్ చేసుకునేది. దీనికేం పెద్ద ఎరువులు ఏం వేయాల్సిన అవసరం లేదు. కానీ మిల్లీ బగ్స్ అప్పుడప్పుడు తెల్ల తెల్లంగా వస్తాయండి, రాకుండా ఉండవు. అంటే ఏదైనా చెట్లకి వస్తాయి కాబట్టి దీనికి కూడా అటాక్ అవుతూ ఉంటాయి. అప్పుడు మనం నీమాయిలు, పుల్లటి మజ్జిగలు ఏదో ఒకటి మనం స్ప్రే చేస్తాం కదా, అదే స్ప్రే చేస్తే సరిపోద్ది. మరి ఎక్కువ ఉందంటే అంత ఒక కొమ్మ తుంచేస్తే సరిపోద్ది. చూడకుండా వదిలేసామంటే మొత్తం ఇదైపోద్ది. చూడండి దగ్గరికి చూడండి, బాల్స్ బాల్స్గా ఒక పెద్ద స్టెమ్ మీకు కనపడుతుందా? బ్యాక్గ్రౌండ్ వెనకాల గ్రీన్గా ఉంది. ఇటు పెడతా, ఇటు చూడండి, ఇట్రా దన్న ఇట్రా, వెనకాల గేటు కనపడుతుంది. ఇప్పుడు చూడండి కనపడుతుందిగా బాగా, ఎంత అందంగా ఉందో చూడండి జేడు. ఇది కట్ చేశాను కదా, ఇక్కడ పెట్టేస్తాను. చూడండి ఇక్కడ నేను మొన్న వరంలో ఇవి పెట్టుకున్నాను కదా, టేబుల్ రోజెస్ పెట్టుకున్నా, మధ్య మధ్యలో ఇక్కడ పెట్టా. ఈ జేడు ఇక్కడ ఉండిందండి.
అది చూడండి టేబుల్ రోజెస్. నేను 10 రోజుల నుంచి ఈ వీడియో తీద్దాం అనుకుంటున్నాను, ఈ వర్షాల వల్ల తీయలేకపోయానండి. సాయంత్రం అయితే ఈ టేబుల్ ఫ్లవర్స్ కనపడవు, మీకు ఇవి కూడా చూపిద్దామని. వెళ్ళిందా తొండ? ఇది చూడండి, ఇక్కడ ఇంకోటి ఉంది, కూర్చుంటా. అబ్బా, ఇది చూడండి, దీంట్లో నేను చెప్పాను కదా స్టెమ్కి కూడా కొమ్మలు వస్తాయని. ఇదిగోండి చూడండి, స్టెమ్కి వచ్చినాయి చూడండి. ఇలా వస్తే కంపల్సరీగా తీసేయాలి, లేదంటే ఈడ కూడా పెద్ద వద్దు. మనం షేప్ని బట్టి అండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, పైన ఇటుపైకి ఒకటి, అటువైపు ఒకటి, మనం అట్లా డిజైన్ చేసుకున్నామంటే ఇంకా ఎక్స్ట్రా ఏ కొమ్మలు వచ్చినా తీసేసుకోవాలి. ఈ చేత్తో దిగిలేసుకోవచ్చు. కట్ చేసిన తర్వాత మనం ఏ లిక్విడ్ పోయాల్సిన అవసరం లేదు. శాఫ్ కానీ అంటే రోజా చెట్లకి వేస్తాము, జేడుకి అవసరం లేదండి, ఏం కాదు. మొండి చెట్టు అండి ఇది. ఎట్ట కట్ చేసినా చిన్న ఆకున్నా చాలు, ఆకులు కూడా ఇసుకలో పెడితే వేర్లు వచ్చేస్తాయి, అంత ఈజీ అండి జేడు. కాకపోతే ప్రూనింగ్ ఓయమ్మ తప్పనిసరిగా చేసుకోవాలి. చూడండి, ఈ మరీ ప్రూనింగ్ చేయకుండా ఉంటే వైల్డ్ అయిపోద్దండి. అప్పుడు కట్ చేసినా కూడా షేప్ రాదు. షేప్ రావాలంటే కరెక్ట్ టైంకి కట్ చేసుకున్నామంటే మనకి, అంటే ఈ స్టెమ్ మరీ పెద్ద అయిపోతే బాగుండదు. మీకు ఒక ఐడియాకి వచ్చేసి ఉంటుంది అనుకుంటా. ఆ పాత వీడియోలు కూడా ఒకసారి చూడండి, అర్థం కాకపోతే. దాంట్లో ఫుల్గా 2-3 వీడియోలు ఉన్నాయండి. చూడండి, ఎక్స్ట్రా కూడా కొమ్మ ఈడ చూపించుదన్న, ఎక్స్ట్రా కొమ్మ ఉంది కదా ఈడ, అది కట్ చేస్తున్నా. అట్లా ఎక్స్ట్రా కొమ్మలు ఉంటే తీసుకోవాలి. వర్షానికి మామూలుగా షేడ్ పెట్టుకోవాలా. నా దగ్గర చాలా ఉన్నాయి కదా, అందుకని నేను <laughs> ఎక్కడ పెట్టుకోలేకపోయానండి, ఇక్కడే ఉన్నాయి. అంటే ఒక 10 చెట్లన్నా పెట్టుకోవచ్చు, ఈ పెద్ద పెద్ద తొట్లు కదా, అందుకని పెట్టుకోలేకపోయాను. చూడండి, చెట్టు ఒరిగిపోతే మళ్ళీ స్ట్రైట్ పెట్టుకొని మట్టి కొంచెం గట్టిగా తొక్కేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చూడండి కట్ చేసేసాను కదా, చూసారు కదండి. ఇది ఈ మధ్యనే వేసుకున్నాను, చూడండి ఎలా వచ్చేసినాయో. నేను మొన్న మీరు పాత వీడియోలో చూస్తే నేను ఎప్పుడు వేసింది కూడా ఉంటుందండి. చూడండి స్టెమ్ ఎంతలా ఉందో. వర్టికల్ గార్డెన్లో నుంచి తీసి వేసానండి. ఈ పింగాణి తొట్టులో పెడితే నేను శాంపిల్కి 25 రూపాయల టబ్లో పెట్టుకున్నా. మనం ఒకసారి బోన్సాయి రెడీ అయిందంటే మనం పింగాణి తొట్టులో పెట్టుకున్నామంటే ప్రాపర్ లుక్ వస్తుందండి. మామూలుగా ఇంత చెట్టు కొనాలంటే 500, 750 అట్టు ఉంటుందండి. ఇంకా మనం డబ్బులు పెట్టి కొనకుండా మనమే తయారు చేసుకుంటే ఆ తృప్తి వేరే కదా. ఇదిగో లాస్ట్ కొమ్మలు ఉంటే కూడా కట్ చేసుకోవాలి. చూడండి బాల్ లాగా. జేడ్స్ ఎన్నున్నా బాగుంటాయండి. ఒక 50 తొట్లు ఉన్న నాకట 50 తొట్లు చేసుకోవాలని కోరిక. అందుకని నేను వీలంత వరకు నేను కొమ్మలు కూడా పారేయనండి. ముదిరి ముదిరి తొట్లు వేసేసి కదిలించుకుంటా ఒక పక్కన సంవత్సరం 2 సంవత్సరాలు అటు వదిలేస్తానండి. దాని సైజు చూడను, అప్పుడప్పుడు ట్రిమ్ చేసుకుంటా ఉంటా. అప్పుడు మనకి బోన్ సైజ్ చూడండి ఎంత బాగుందో, రెడీ అయిపోతాయి. అదండి మీకు చూపిద్దామని ఈ రెండు తయారు చేశాను. ఇంకా చాలా ఉన్నాయి. నేను ఒక 2 రోజులు పట్టద్దండి నేను ప్రూనింగ్ అన్నీ చేసుకునేసరికి. మీకు అన్ని ప్రూనింగ్ చేసేది చూపించారంటే మీరు నన్ను తిట్టుకుంటారు. మీకు నేనేం చేయాలో చూపిస్తాను రండి, ఇలా రండి. రండి నా jade గార్డెన్ చూడండి, వరుసగా పెద్ద పెద్ద చెట్లు. ఇది చూడండి, ఇది ఒరిగిపోయింది బరువుకి. అది నేను మళ్ళీ ప్రూనింగ్ చేసి బాగా పెట్టాలా. ఇది చూడండి, ఇక్కడ పైన కొమ్మ పడిపోయిందండి. నేను అది కూడా నేను వేరే తొట్లు వేసుకున్నాను చూడండి. ఇది చూడండి, దీన్ని ఇటు పండబెట్టేసాను. అంటే వివిధ షేపులు అన్నమాట. దీన్ని బాల్ లాగా చేశానండి. ఇది ఒకసారి కట్ చేసి చూపిస్తాను మీకు. పెద్ద బాల్ లాగా చేసుకున్నా. ఇవన్నీ ఎక్స్ట్రా.
నా వెనక్కి వెళ్ళి కనపడుతుందిగా. ట్రంపెట్ బ్లూ అండి, ఫుల్గా బ్లూమింగ్ వచ్చింది, భలే వచ్చినాయండి. చెట్టు కూడా పందిరి అంత పెద్ద పందిరండి, 11 అడుగుల పందిరి. చూడండి అక్కడ బ్లూ చూపించదానా, ఫుల్గా వచ్చేసింది. రేపు నాకు ఎండాకాలం చల్లగా ఉంటుంది. చూడండి ట్రంపెట్ బ్లూ అండి. దీంట్లో పింక్ ఉంటుంది, అన్ని కలర్స్ కూడా ఉంటాయి. నాకు పింక్ అయితే బాగుండు అనుకున్నాను, కానీ బ్లూ వచ్చిందండి. చూడండి ఎంత ఆకులు కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ద్రాక్ష ఆకుల్లాగా నొక్కులు నొక్కులుగా వచ్చి, పువ్వు లేకపోయినా కూడా ఆకులు చూడండి. ఇక్కడి నుంచి చూడండి ఎంత అసలు అందంగా ఉందో. ఉంటుందన్నా ఈ గెనాలు గెనాలుగా చూడండి మొగ్గలు వేసుకుంటా వస్తాయి, కింద పూస్తూ ఉంది, మొగ్గలు వేసుకుంటా వస్తుంది. అటా అది కింద దాకా దిగద్ది, ఒక మూరడు వచ్చేటట్టు ఉందండి. చూడండి ఎంత అందంగా ఉందో. చూడండి నేను ఇటువైపు నుంచి తీస్తున్నాను, చూడండి పైకి వెళ్ళిపోయింది బ్లూగా. దీంట్లోనే పింక్ కూడా వేద్దాం అనుకున్నాను, కానీ ఒక్క చెట్టే చూడండి. చూడండి పందిరి మొత్తం నేను ఈ పందిరికి 3 చెట్లు వేద్దాం అనుకున్నా, వేసుంటే అప్పటికి ఇక్కడ వైట్ ఒకటి వేసానండి, సన్న పువ్వు. ఇది కూడా వైల్డ్గా ఓ అంటే వెళ్ళిపోయిందండి, నాకు అలిగాక కట్ చేసి పడేసా. ఇది ఎవరైనా కావాలో మా ఊర్లో ఎవరైనా అడిగితే తీసి ఇచ్చేస్తానండి, నా అలివి కాదు. చూడండి ఇటు గుమ్మడి పాదులు ఫుల్ పాదులేనండి కింద, అటు గుమ్మడి కాకర అన్నీ ఉన్నాయి, అన్నీ ఎత్తేసేసానండి. మీకు పందిరి సరిగా చూపిస్తున్నానో లేదో మళ్ళీ ఇటు వస్తా చూడండి. అది ఆహా, అది పందిరి అంటే 11 అడుగులండి. నేను పొరపాటున పెట్టిచ్చేసా గబక్కన, తర్వాత అనుకున్నా మంచి పని చేశాను. కొన్నిసార్లు మనం తెలియకుండానే పొరపాటు చేసినా కూడా తర్వాత మంచి ఫలితాలను ఇస్తాయి. అంత హైట్ ఉండబట్టి మనకి తలకాయ తగలకుండా అట్టుండయి. అదే 9 అడుగులు కానీ 7 అడుగులు పెట్టామనుకోండి, మనం ఒంగోని పోవాలి, కూర్చోవాలి, ఇంకా నడవలేము దాని కింద. మామూలుగా అంత హైట్ పెట్టరు కదా. ఇది చూడండి వెనక వైపు రేపు మే నెల వస్తే దీని కిందనే అది చూడండి కనపడుతుంది కదా మీకు, లెమన్ గ్రాస్ అండి ఇది. మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నా, నాకు తృప్తి లేదండి మీకు చూపిస్తున్నా. ఎంత చూపించినా కూడా ఏదో కొరవలాగుంది. చూడండి, ఆహా. ఒకసారి దీనికి కూడా మిల్లీ బగ్స్ వచ్చినాయండి, అన్నీ కట్ చేసి పడేసాను. ప్రస్తుతానికి లేవండి. ఇంత తీగలకి మిల్లీ బగ్స్ అట్ట వస్తే కష్టం అండి. 1 లీటర్ అయిపోద్దేమో నీమ్ ఆయిల్ కానీ అన్నీ కానీ. పుల్లటి మజ్జిగ కాబట్టి కొట్టుకోవచ్చు, నీమ్ ఆయిల్ ఎక్కడ కొడతామండి లీటరు. చూడండి, ఈజీగా కొమ్మలు తుంచితే వస్తాయి అనుకుంటా. ఇది నేను బెంగళూరులో కొన్నానండి, లాల్ బాగ్లో కొన్నా.
రెడ్ బ్లీడింగ్ హార్ట్ చూడండి, క్రేపరు ఎంత బాగా పూలు పూసినాయో, రెడ్ కలరు. ఇది ఎంట్రన్స్లోనే వేసుకున్నాను. రెండు జేడ్స్ అన్నీ కట్ చేశాను కదా, ప్రూనింగ్ చేశాను. వరుసగా చూపిస్తానండి మీకు కట్ చేసిన తర్వాత ఎలా ఉందో. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇది చూడండి, బాల్ లాగా చేశాను కదా, లోపల బ్లాక్ ఇది పెట్టి తొట్టి పెట్టానండి. ఇవన్నీ చిన్న చిన్నవి చూడండి వరుసగా. ఇవన్నీ ఇంకా 5 ఏళ్ళకి మంచి బోన్సాలు అయిపోతాయి. బోన్సాయి అంటేనే ప్రాసెస్తో పనండి, చాలా కాస్ట్లీ ఇవి కొనాలంటే, అందుకని మనమే తయారు చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి లాంగ్ షార్ట్. ఇవి పక్క రోజు సాయంత్రం కట్ చేశారండి, ఆ రోజు కుదరలేదు. చూడండి ఇది పెద్దది, ఇది నా దగ్గర ఉన్న దాంట్లో కంటే పెద్దవి ఇవన్నీ. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. చూడండి లాంగ్ షాట్లో చూపిస్తున్నా.
బిఫోర్ ఆఫ్టర్ బాగుంది కదండి. చూడండి ముందేమో చిక్కుడు బిక్కురుగా ఎట్టుందో, ఇప్పుడు చూడండి కుదురుగుందా, కుదురుగుండా ఉంది. మంచి స్టెమ్ తోటి చూడండి కట్ చేసి.
బోన్సాయి అనేది ఒక కళ అండి. ఇంట్లో కానీ బోన్సాయిలు అన్నీ ఉంటే అసలు చాలా హ్యాపీగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. మనం ఎన్ని పనులున్నా కూడా మనం ఈ చెట్ల దగ్గరకు వచ్చి చెట్ల పని చేసుకుంటా ఉంటే అసలు టైమే సరిపోదండి. నాకు ఎంత టైం సరిపోద్ది, మీకు ఎట్ట సరిపోద్ది మేడం అంటారు. కానీ నేను చెట్ల పని, ఎంబ్రాయిడరీ, వర్షాల్లో నేను ఖాళీగా ఉండలేదు, మంచిగా డ్రెస్సులకి ఎంబ్రాయిడరీ చేసుకున్నాను. చూడండి, ఇది ముందు ఎట్టుందో చూడండి, చిక్కురు బిక్కురుగా భలే ఉంది కదా. నా వీడియో మీకు అందరికి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా జేడు మీ ఫ్రెండ్స్లో ఎక్కడో దగ్గర ఉంటాయండి, మీరు తెచ్చుకొని నేను చూపించిన టిప్స్ కానీ పాటించే పని అయితే మీకు కూడా బోన్సాయిలు రెడీ అయిపోతాయి. మీరు కూడా ఒక నలుగురికి బోన్సాయిలు ఇచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. Thank you అండి.